ఈరోజు వెంకటాపూర్ గ్రామ పంచాయతీలో నూతనంగా ప్రమాణ స్వీకారం చేసి నన్ను ఎంతో ఘనంగా సన్మానించి ఈ సీటు మీద నన్ను పదవి బాధ్యతలు అప్పగించిన యువకులకు, గ్రామస్తులకు, రెండు గ్రామ ప్రజలకు, వెంకటాపూర్ రాంపూర్ గ్రామ ప్రజలకు నేను ఎప్పుడు అండదండగా ఉంటానని ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఏంటంటే ఇదివరకు ఈ రెండు గ్రామాలు గొట్టుముక్కల గ్రామ పంచాయతీలో ఉండేవి. ఇప్పుడు కొత్త గొట్టుముక్కల గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేకపోయేది, ఎటువంటి కరెంటు సదుపాయాలు కానీ వాటర్ సదుపాయాలు కానీ అన్ని ఇబ్బందులే ఉండేవి. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఏర్పడిన తర్వాత నేను రెండో సర్పంచ్గా ఎన్నికైనాను. నా పేరు అంజయ్య. ఇది రెండు గ్రామాలు రాంపూర్ ఇటు వెంకటాపూర్ గ్రామ పంచాయతీ. ఈ రెండు గ్రామాలని ఆదర్శవర్షంగా తీర్చిదిద్దుతా బాధ్యత నాది. నా పాలకవర్గం కూడా నాకు సహకరించాలి. వారు సహకరిస్తే కూడా ఈ రెండు గ్రామాలని ఆదర్శంగా తెలంగాణ స్టేట్లోనే ఆదర్శంగా తీస్తానని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నా. పబ్లిక్కు ఎప్పటికైనా ప్రభుత్వ పథకాలు కానీ ఏదైనా కానీ ప్రతి ఇంటికి అందేలా అర్హులైన వారికి ప్రతి ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉంటాయో ఇంటింటికి ఖచ్చితంగా అందజేస్తానని మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నా. ఇంకో విషయం ఏంటంటే ఈ రెండు గ్రామాలలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలను ఎంబడెంబడే తెలుసుకొని మా పాలకవర్గ మిత్రులందరూ నాకు సహకరించాలి. రెండు గ్రామాలు కూడా యువకులు నాకు ఎంతో కష్టపడి రాంపూర్ గ్రామం కానీ వెంకటాపూర్ గ్రామం యువకులు పెద్దలు అందరూ నన్ను ఎంతో కష్టపడి గెలిపించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.